సార్, ఇప్పుడు టీడీపీ జనసేన మనకి కలిసిపోయాయని విన్నాము. కానీ ఈ మధ్య కొంచెం విభేదాలు తలెత్తడము 2 సీట్ల కోసము. సో దీన్ని భవిష్యత్తులో ఎలా చూడొచ్చు?
అంటే తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య పొత్తు కుదిరింది.
అవును.
అయితే సీట్ల విషయంలో జనరల్గా భిన్నాభిప్రాయాలు వస్తాయి, భేదాభిప్రాయాలు వస్తాయి.
ఓకే.
ఎందుకు అలా వస్తున్నాయంటే, ఏదైనా ఒక కాన్స్టిట్యున్సీ తీసుకోండి, ఆ కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ నాయకుడు బలంగా ఉన్నాడు అనుకోండి, అదే సీట్ను జనసేన వాళ్ళు అడిగితే పొత్తులో భాగంగా ఆ సీటు వాళ్ళకి కేటాయించాలన్నప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ అతను రెబల్గా మారుతాడు, తిరుగుబాటు చేస్తాడు అతను. నేను 10 సంవత్సరాల నుంచి నేను కష్టపడుతున్నా, ఇక్కడ జెండా మోసా, నేను కార్యకర్తలు సమీకరించుకున్నా, కోట్లాది రూపాయలు నేను ఖర్చు చేసుకున్నా, పార్టీ కోసం నేను కష్టపడ్డా, పార్టీ స్ట్రెంగ్తెన్ కావడానికి నేను కష్టపడితే మీరు లాస్ట్ అవర్లో జనసేనకి ఇవ్వడం ద్వారా నేను రాజకీయంగా నష్టపోతాను కదా అని ఆవేదన ఉంటుంది న్యాచురల్గా.
నువ్వు ఇప్పుడొచ్చి ఇవ్వమంటే
అయితే ఇది కొత్త కాదు, మనకి ఎప్పుడైనా కానీ చూడండి, మీరు పొత్తులు పెట్టుకున్నప్పుడు కొన్ని స్థానాలు అపోజిషన్కి ఇవ్వాల్సి వస్తుంది. అయితే అక్కడ ఆల్రెడీ వాళ్ళు ఏంటంటే ఆస్పిరెంట్స్ ఉంటారు, నాకు తప్పనిసరిగా ఈసారి సీట్ వస్తుంది అని చెప్పేసి జనంతో తను అన్ని వ్యాపారాలు వదులుకొని, ఉద్యోగాలు వదులుకొని కష్టపడతాడు, పార్టీ కోసం కష్టపడతాడు.
పార్టీ కోసం కష్టపడి
తను కూడా ఇండివిజువల్గా ఎమర్జ్ అవుతాడు, డెవలప్ అవుతాడు, అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో డెవలప్ అవుతాడు. లాస్ట్ అవర్లో ఇట్లాంటి పొత్తులు కుదిరినప్పుడు అపోజిషన్కు అంటే మిత్రపక్షానికి ఇవ్వాల్సి వస్తుంది. మిత్రపక్షానికి ఇవ్వాలి సీట్ ఇచ్చినప్పుడు డెఫినెట్గా విభేదాలు అనేది వస్తాయి, కామనే. అయితే దాన్ని ఏ విధంగా సర్దుబాటు చేస్తారంటే, ఇప్పుడు మనం అధికారంలోకి రాబోతున్నాము, అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ నిన్ను వెంటనే సరైన గుర్తింపు ఇస్తాము, అది రాజ్యసభనా లేకపోతే ఎమ్మెల్సీయా ఏదో రకంగా నీకు గుర్తింపు ఇస్తాము అని చెప్పేసి వాళ్ళని నచ్చజెప్పుకుంటారు. సహజమే, అవతల పార్టీ అయినా ఇవతల పార్టీ అయినా వాళ్ళు ఆ విధంగా చెప్పుకుంటే తప్ప అక్కడ మళ్ళీ ఇప్పటి నుంచే వాళ్ళు ఇంకా ఎలక్షన్ సమయం ఉంది కాబట్టి ఇప్పటి నుంచే ఈ పొత్తులు అనేది కుదిరితే అప్పటి వరకు కొంచెం దాని యొక్క ఇంటెన్సిటీ తగ్గుతుంది, సర్దుబాటు అవుతుంది కొంత.
ఆ గొడవ అనేది సర్దుబాటు అవుతుంది. అయితే అసలు ఇక టోటల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే రాజకీయాల గురించి మీరు ఏం చెప్తారు?
రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే ఇప్పుడు తెలంగాణలో అయితే ప్రభుత్వం ఏర్పడి ఇంకా తక్కువ కొద్ది రోజులు కాబట్టి మనం కొంచెం చూడాలి, సమయం చూడాలి.
కొద్ది రోజులే అవుతుంది కాబట్టి మనం ఎక్కువ చెప్పలేము.
జగన్ గారికి ఏంటంటే అచంచలమైన విశ్వాసం ఏముందంటే, నేను చాలా అభివృద్ధి కార్యక్రమాలు టేకప్ చేసినా కాబట్టి నేను ఖచ్చితంగా మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తానని నమ్మకంతో జగన్ గారు ఉన్నారు.
అయితే జగన్ గారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే విధంగా వీళ్ళు తెలుగుదేశం పార్టీ, జనసేన ఒకవైపు వ్యూహరచనలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఆయన 50 రోజులు, 53 రోజుల పాటు జైల్లో గడపడం ద్వారా ఆయన పైన సానుభూతి పెరిగింది.
అవును.
ఒక సానుభూతి వచ్చింది.
అవును.
ఆ సానుభూతిని యాడ్ చేసుకుంటూ ఇటు జనసేనను కలుపుకుంటూ ఓట్లు స్ప్లిట్ కాకుండా ఇద్దరు కలిసి పోటీ చేయాలని ఒక ఆలోచన ఉన్నారు. ఇంకా ముందుకు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటంటే, బీజేపీ వల్ల కూడా మనకు నష్టం జరుగుతుంది, బీజేపీ కూడా ఓట్లు స్ప్లిట్ చేయడం వల్ల మనం నష్టపోతామనే ఉద్దేశంతో బీజేపీని కూడా కలుపుకొని పోవాలనే ఆలోచనతో ఉన్నారు.
ఓకే.
ఎందుకు అంటే బీజేపీతో కలిసి ఉంటే ఏమవుతుందంటే, ఇప్పుడు రామజన్మభూమి ఇష్యూతో అయోధ్యలో రామాలయం కన్స్ట్రక్షన్తో కొంత బీజేపీ పట్ల పాజిటివ్గా ఉంది కాబట్టి ఆ ఓట్లు కూడా యాడ్ అవుతాయి.
అవునవును. పాజిటివిటీ వచ్చింది కదా, సో దాన్ని తీసుకుందాం.
మీరు చూడండి హారిక గారు, గతంలో 1999లో వాజ్పేయి గారు కార్గిల్ యుద్ధం చేశారు, కార్గిల్ యుద్ధం చేయించారు పాకిస్తాన్ పైన.
అవును.
సో అప్పుడు ఏమైందంటే బీజేపీ పట్ల ఆకర్షితులయ్యారు ప్రజలంతా కూడా, పాకిస్తాన్ యొక్క దుమ్ము దులపాలి, వీళ్ళ అహంకారం పెరిగిపోయింది అని.
అవును.
అప్పుడు హిందువుల్లో ఒక పోలరైజేషన్ వచ్చింది.
యూనిటీ. అవును.
అదే విధంగా ఇప్పుడు రామాలయం ఇష్యూ వచ్చింది. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు 1999లో బీజేపీతో కలిసి పోటీ చేసినందుకు మళ్ళీ అధికారంలోకి వచ్చారు.
ఓకే. ఓకే. సో ఇప్పుడు అదే వ్యూహ రచనని ఇందులో ఇంప్లిమెంట్ చేద్దామనేసి
ఆ వ్యూహాన్ని ఇప్పుడు చేస్తే మళ్ళీ అది పోయిన అధికారం వస్తుంది అని చెప్పేసి ఒక ఆలోచనతో ఉన్నారు.
సక్సెస్ అవుతుందేమో అని
చూడాలి, ఇంకా రోజు రోజుకు డెవలప్మెంట్స్ మారుతున్నాయి. తర్వాత ఫిరాయింపులు స్టార్ట్ అయ్యాయి. జగన్ వైపు జగన్ గారు కూడా ఎంత ప్రయత్నించినప్పటికీ కొంతమంది పార్టీ వదిలేసి బయటకు వస్తున్నారు, జంపింగ్స్ అవుతున్నాయి, తెలుగుదేశం పార్టీ వైపు వెళ్తున్నారు.
వెళ్ళిపోతున్నారు.
తర్వాత ఆయన కొంతమందికి అంటే ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటే, తన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకుంటే ఎవరి మీద అయితే నెగటివ్ ఉందో వాళ్ళందరికీ టికెట్లు ఇవ్వనని చెప్పడంతో వాళ్ళంతా అసంతృప్తితో ఉండి జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వర్క్ చేస్తున్నారు.
ఓకే.
అదే పార్టీ ఎమ్మెల్యేస్ వాళ్ళంతా ఇప్పుడు టీడీపీకి సపోర్ట్గా నిలబడుతున్నారు. సో రోజు రోజుకు మారుతున్నాయి అక్కడ ఈక్వేషన్స్ మారుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. చూడాలి ఇంకా డెవలప్మెంట్స్ ఏ విధంగా టర్న్ అవుతాయి, ఎవరికి అనుకూలంగా పరిస్థితులు మారుతాయి. ఈ అనుకూలంగా మారుతున్న పరిస్థితి సమయంలో షర్మిల గారి రోల్ ఎలా ఉంటుంది, మళ్ళీ ఆమె ఇంతకుముందు చేసినట్లు పాదయాత్ర చేస్తారా, జనాన్ని సమీకరించుకుంటారా? పార్టీని వదిలేసి రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ దాదాపు అక్కడ క్లోజ్ అయింది, చాప్టర్ క్లోజ్ అయింది, భూస్థాపితం అయిపోయింది.
అవును.
చాలామంది పార్టీ సీనియర్ నాయకులు లైక్ బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు కూడా పార్టీ వదిలేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో ఇట్లా ఎగ్జాంపుల్ చెప్పుకుంటా పోతే చాలామంది ఉంటారు. వాళ్ళందరినీ కూడా మళ్ళీ తన కాంగ్రెస్ పార్టీలోకి తను ఆహ్వానించగలుగుతారా? వాళ్ళని వెనక్కి తెచ్చుకోగలుగుతారా?
తీసుకోగలుగుతారు.
ఇట్లా ఆమెకు క్రూషియల్ పీరియడ్, ఆమెకు ఎవ్రీ మినిట్ ఎవ్రీ అవర్ ఆమెకు చాలా ఇంపార్టెంట్.
కౌంట్స్.
సో ఆమె ఒంటరిగా మహిళగా ఉండి ఇంతమందిని సమీకరించుకోవాలి, పోయిన వాళ్ళందరినీ వెనక్కి పిలిపించుకోవాలి, ఇంకోవైపు ప్రచారంని ముందుకు తీసుకెళ్ళాలి.
ఇప్పుడు ఇంత తక్కువ సమయంలో వాళ్ళని తీసుకొస్తారా?
ఇటు జగన్ పార్టీ, ఇటు చంద్రబాబు నాయుడు గారి పార్టీ. సో ఇట్లా రెండింటిని ఎదుర్కొని వాళ్ళ ఆమె ముందుకు సాగాలి. పెద్ద కత్తి మీద సాము లాంటిగా ఉంది ఆమెకు పరిస్థితి.
మొత్తానికైతే ఇప్పుడు వచ్చే ఎన్నికలు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయని చెప్పొచ్చు.
చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఒక వారి వారి లెవెల్లో చేస్తున్నారు.
ఎస్ బోత్. అవునండి, అవును.
ఇప్పుడు.